పిల్లలు మరియు బాలికల రక్షణ కొరకు ప్రత్యేక నెంబర్ నైన్ మరియు డైల్ వన్ ద్వారా ట్వంటీ ఫోర్ బై సెవెన్ జిల్లా పోలీసు వారు అందుబాటులో ఉంటారు ఎస్బీ నర్సింహాకేషోర్ అన్నారు బుధవారం సాయంత్రం స్థానిక ఘాట్ వద్ద జిల్లాలో మహిళలు మరియు బాలికల భద్రతపై మహిళా రక్షక్ అనే నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అనంతరం పుష్కర్ ఘాట్ నుండి దేవి చౌక్ వరకు సుమారు వెయ్యి మందితో మహిళా హారం నిర్వహించి మహిళ మరియు బాలికల భద్రతపై అవగాహన కల్పించడం జరిగింది ఈ సందర్భంగా ముఖ్య అతిథి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడారు అందుబాటులో ఉన్న మానవ వనరులని సద్వినియోగం చేసుకుంటూ మహిళా రక్ష కార్యక్రమాన్ని రూపొందించడం అభినందనీయమన్నారు హలో నమస్తే అండి మన ఎదుట మనం ఈ మహిళా రక్షక ప్రోగ్రామ్ నిమిత్తం వేదిక మీద అందరూ ఒక చోట కలవడానికి ముఖ్యమను నిద శ్రీ శ్రీ పి ప్రశాంత్ ఏఎస్ కలెక్టర్ అందరూ క్లాస్ తో ఆహ్వానించవలసి వస్తుంది

ಿರ್ಗ ರೌಂಡ್ <talking>. <village> <can> <tenhaódio> <región> <Trail turbulens> సో ఇక్కడ నుంచి మా మహిళా రక్ష బ్లేజర్స్ ధరించి ఆల్ పబ్లిక్ ప్లేసెస్ లో మీకు రక్షణగా ఉండి తిరగడం జరుగుతుంది సో ఈ యూనిఫామ్ తో ఎవరు కనిపించినా మీరు సేఫ్ గా అప్రోచ్ అవ్వి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు చెప్పొచ్చు వాళ్ళకి అండ్ ఇదే బ్లేజర్స్ ధరించి మీ స్కూల్స్ అండ్ కాలేజ్ ని చైల్డ్ వైపు రెడిషనల్స్ అండ్ రెడిషనల్స్ కూడా మరొకసారి స్వాగతం అంటే ఎవరు అంటే మనకి పేరు క్రియేట్ చేయడం జరిగింది అదే మహిళా రక్షక్ సో మనం అందరం అనుకుంటా ఉండొచ్చు ఆల్రెడీ మనకి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి అండ్ మహిళల కోసం స్పెషల్ గా మహిళా పిఎస్ కూడా ఉంది సో మహిళా పిఎస్ అండ్ పోలీస్ స్టేషన్స్ ఉండగా మరి మహిళ మహిళా రక్షక్స్ అంటే ఎవరు వాళ్ళు ఏం చేస్తారు అని అంటే జనరల్ గా పోలీస్ స్టేషన్ కి మనకి స్పెసిఫిక్ క్రైమ్స్ గురించి వస్తూ ఉంటారు ఐదర్ డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ కానివ్వండి కానివ్వండి పోక్సో కేసెస్ కేసెస్ ఇటువంటి గురించి కంప్లైంట్ ఇవ్వడానికి కొంతమంది మహిళలు గర్ల్స్ అంతకి పోలీస్ స్టేషన్ కి వస్తూ ఉంటారు ఇది కొంతమంది అనుభవిస్తూ ఉంటారు ఇటువంటి ప్రాబ్లమ్స్ బట్ ఇక్కడ ఉన్న మహిళలందరూ అమ్మాయిలందరూ కూడా ఇంక్యూడింగ్ మై సెల్ఫ్ మనం అందరం జనరల్ గా ఎప్పుడూ ఏదో ఒక టైంలో మనము ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఈ అందరూ ఫేస్ ఉంటారు వెంటబడుతూ ఉండొచ్చు లేదంటే కాలేజెస్ కి వెళ్తున్నప్పుడు వెంట పడుతూ ఉండొచ్చు సో అలాంటి వాళ్ళని అరికట్టడానికే మహిళా రక్షక్ అనేది ఎస్పీ గారు మనకి క్రియేట్ చేయడం జరిగింది ఈ రోజు సో ఈ మహిళా రక్షక్ అనే వాళ్ళు ఏం చేస్తారని అంటే ఇంకా నుంచి మనకి రాజమండ్రి సిటీలో అండ్ రాజమండ్రి రూరల్ ప్రాంతాల్లో కూడా ఈ మహిళా రక్షక్ అనేవాళ్ళు టీన్ గా తిరుగుతారు సో ఈ మహిళా రక్షక్ టీమ్ కి ఒక డెడికేటెడ్ వెహికల్ మనం ఇస్తున్నాము ఈ వెహికల్ లో స్పెసిఫిక్ మనకి సిక్స్ మెంబర్స్ మహిళా ఫోర్స్ అండ్ వాళ్ళకి సపోర్ట్ గా ఇద్దరు మేల్ ఫోర్స్ కూడా ఉంటారు సో వాళ్ళు వీక్లీ షెడ్యూల్ ఫాలో అవుతూ డెసిగ్నేటెడ్ ప్లేసెస్ లో పబ్లిక్ ప్లేసెస్ లో రోజు మనకి తిరుగుతూ ఉంటారు సో ముందుగా చెప్పుకున్నట్లు మహిళా యొక్క రెండు ఆస్పెక్ట్స్ వచ్చేసి మహిళల భద్రత మరియు అవేర్నెస్ సో మహిళా భద్రతకి సంబంధించి వీళ్ళు రోజు స్కూల్స్ కానివ్వండి కాలేజెస్ కానివ్వండి పబ్లిక్ ప్లేసెస్ లో కానివ్వండి పోలీస్ బస్ స్టాండ్స్ లో రైల్వే స్టేషన్స్ లో ఇంకా నుంచి ఈ టీచర్స్ స్టాకర్స్ హెరాసర్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని మన మా టీమ్స్ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఐడెంటిఫై చేస్తారు సో అటువంటి हर अक्षर पढ़ेगा। कुछ लगे हुए। किसको? इसके बारे में। ओके ना। हर साथ। हर साथ। अनमेर। सारे। కలెక్టర్ శ్రీమతి పి ప్రశాంతి ఐఏఎస్ గారికి రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ శ్రీ కెప్టన్ గార్గ్ ఐఏఎస్ గారికి ఇతర పోలీసు అధికారులకు మహిళా పోలీసు సిబ్బందికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి స్వాతంత్ర సమర యోధులు భారతదేశ రెండవ ప్రధాని అయిన స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారి గారి మనసులో మిదిలిన ఆలోచనకు కార్యరూపం మహిళలపై జరిగే నేరాలను అరికట్టే విధంగా జిల్లా వ్యాప్తంగా మహిళలకు వాట్సప్ హెల్ప్ లైన్ నెంబర్ నైన్ ఫోర్ నైన్ త్రీ టూ జీరో సిక్స్ డబల్ జీరో సిక్స్ నెంబర్ తో మహిళా రక్షక్ అందుబాటులో ఉంటారు సర్వైలెన్స్ ఫర్ స్ట్రెంగ్ సేఫ్టీ సెక్యూరిటీ అవేర్నెస్ అగేస్ట్ ఉమెన్ స్ట్రిక్ట్ యాక్షన్ టు కర్బ్ అగెన్స్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ మహిళలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండడానికి ఒక ప్రత్యేక వాహనం ప్రత్యేక శిక్షణ పొందిన మహిళా సిబ్బంది రైట్ గేర్ ఎక్విప్మెంట్ తో మహిళల రక్షణ కొరకు సిద్ధంగా ఉంటారు వెన్ ఉమెన్ ఆర్ సేఫ్ సొసైటీ ఈజ్ సేఫ్ మహిళా రక్షక్ మహిళా రక్షక్ చేస్తున్నారు అండ్ ఆల్ పబ్లిక్ మనకి కూడా ప్యాట్రోల్ చేస్తూ ఉంటారు సో ఎవరైనా మహిళలు ఏమున్నా కూడా దయచేసి మీకు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు చెప్పచ్చు అన్ని మాట్లాడవలసిందిగా కోరుతుంది నెక్స్ట్ మహిళా సంబంధించిన పాయింట్ బుక్స్ కూడా ఓపెన్ ని కోరుతున్నాం మానిటర్ చేయడం ఈజీగా అవుతుంది ఒక వీక్ లో ఒక ప్లేస్ ని ఆ మహిళా రక్షక్ ఎన్ని సార్లు విజిట్ చేశారన్నది పాయింట్స్ బుక్ బట్టి మనకి తెలుస్తుంది సో ఈ పాయింట్ బుక్స్ కూడా కలెక్టర్ గారి చేతమున డిఎస్పి గారికి కూడా మొమెంట్ టేబుల్స్ ను గా కోరుతున్నారు కలెక్టర్ గారి చేతమున కుబూర్ డిఎస్పి గారికి కూడా మొమెంట్ టేబుల్స్ ను గా కోరుతున్నారు కలెక్టర్ గారి చేతమున సెంట్రల్ జోన్ డిఎస్పి గారికి కూడా మొమెంట్ టేబుల్స్ ను గా కోరుతున్నారు చైతన్య మీదగా సౌజన్ డీఎస్ మేడమ్ గారికి ధన్యవాదాలు ఈ రోజు ఈస్ట్ గోదావరి జిల్లాలో మహిళా రక్షక్ అని ఒక స్పెషల్ స్క్వాడ్ సిక్స్టీ మెంబర్ మహిళా పోలీసులతో ఒక స్పెషల్ స్క్వాడ్ అనేది రూపొందించడం జరిగింది ఇదంతా కూడా ఈస్ట్ గోదావరి ఎస్పి గారు కిషోర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించారు సో ఈ మహిళా రక్షక్ అనేది ఏదైతే మనకి గత కొంతకాలంగా ఏ ఏరియాస్లో ఉమెన్కి అగెనెస్ట్గా క్రైమ్ జరుగుతుందో ఆ ఏ ఏరియాస్ అలానే వనరబుల్ ఏరియాస్ స్లమ్ ఏరియాస్ మార్కెట్స్ అట్లానే కాలేజెస్ బస్ స్టాప్స్ వీటన్నిటినీ ఐడెంటిఫై చేసుకొని కంటిన్యూస్గా వీటితో పాటుగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ హాస్టల్స్ కూడా వీళ్ళు పెట్రోలింగ్ చేయడం అనేది జరుగుతుంది వీళ్ళు వెళ్తుండేటప్పుడు అక్కడ అక్కడ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా ఏ ఏ రక్షణ కార్యక్రమాలు ఉన్నాయి వాళ్ళు పోలీసు నుంచి రక్షణ పొందాలి అంటే ఏ ఏ నెంబర్స్కి వాళ్ళు కాల్ చేయాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది ఈ మహిళా రక్ష కార్యక్రమంలో భాగంగా ఒక వాట్సాప్ నెంబర్ కూడా క్రియేట్ చేయడం జరిగింది ఆ వాట్సాప్ నెంబర్కి ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా ఈ స్క్వాడ్లో ఉన్నవాళ్ళు కానీ అదర్వైజ్ నియర్ బై పోలింగ్ స్టేషన్లో ఉన్నవాళ్ళు కానీ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది దీంతో భాగంగా మనకి ఎక్కడైతే జంక్షన్ పాయింట్స్ అట్లా ఎడ్యుకేషన్ సెంటర్స్ ఉంటాయో అక్కడ వాళ్ళకి కంప్లైంట్ బాక్స్ కూడా పెట్టబోతున్నారు అందులో వాళ్ళ పేరుని చెప్పకుండా అంటే ఎనామ్లెస్ పిటిషన్స్ కూడా వాళ్ళు ఇవ్వచ్చు దానిని కూడా పోలీస్ చాలా సీరియస్గా తీసుకొని ఎంక్వైర్ చేయడం అనేది జరుగుతుంది సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉమెన్ పోలీస్ టీమ్ని ఉంచడమే కాకుండా ప్రివెంటివ్ మెజర్గా ఇంకా ఇంకా క్రైమ్ జరగకుండానే ముందుగానే ఆ స్పాట్స్ విజిట్ చేసి అలాంటి కౌన్సిలింగ్ ఇచ్చి అదర్వైజ్ ఎవరైతే దానికి కారణం ఉంటారో వాళ్ళకి అగైనస్ట్గా చర్యలు తీసుకోవడానికి చేస్తున్నారు సో ఇది మరి చాలా ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే చదువుకోవడానికి అదర్వైజ్ ఉద్యోగాలకి వెళ్తున్నారో వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మేము అక్టోబర్ సెకండ్ గాంధీ గారి ఆశయం మహిళలు ఎప్పుడైతే అర్ధరాత్రి బయటకు వస్తారో నిజమైన స్వాతంత్ర్యం అనే దాన్ని తీసుకురావడానికి ఇది ఒక ముందడుగుగా మేము అందరం కూడా భావిస్తాం తెలుసు ఈరోజు గాంధీ జయంతి గాంధీ గారు ఎలాంటి సమాజాన్ని కలగన్నారన్నది మీ అందరికీ తెలుసు అర్ధరాత్రి స్త్రీ ఎప్పుడైతే స్వేచ్ఛగా తిరగగలుగుతారో ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చినట్టుగా చెప్పారు అలాగే ఇదే రాజమండ్రి నేల మీద కందుకూరి వీరేశలింగం గారు స్త్రీ జనోద్ధరణ కోసం ఎంతో పాటుపడ్డారు అయితే ఇలాంటి గొప్ప హెరిటేజ్ కల్చర్ ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో మహిళల భద్రత కోసం ఈరోజు మనం మహిళా రక్షక్ అనే ఒక ఫోర్స్ని మనం తయారు చేసి ఒక వెహికల్ ఇచ్చాము అలాగే ఈ వెహికల్తో నిత్యం అక్కడికక్కడ అవేర్నెస్ క్యాంపెయినింగ్ అలాగే ఎక్కడైతే హీవ్ టీజింగ్ హాట్స్పాట్స్ ఉంటాయో అక్కడ రెగ్యులర్గా ఈవినింగ్ టైమ్స్ వెళ్ళడం అనేది వీళ్ళు రెగ్యులర్గా చేస్తారు అలాగే ఎవరైనా కంప్లైంట్స్ వస్తాయి ఇమీడియట్గా హెరాస్మెంట్ కానీ క్రుయాలిటీ కంప్లైంట్స్ వచ్చినా వాటిని ఇమీడియట్గా అటెండ్ అవుతారు కాబట్టి వీటన్నిటికీ ఓవరాల్గా ఈరోజు మనం ఒక ఒక రక్షక్ దళం లాంటిది ఒకటి ఏర్పాటు చేసి దీన్ని ఇంకా ఇంకా ఇవాల్వ్ అవుతుంది ఇది రానున్న రోజుల్లో ఇంకెంత బాగా దీన్ని మనం ఇవాల్వ్ చేయగలం అలాగే ఆడియో ఆడియో విజువల్ ప్లేయర్ కూడా ఉంది ఆ వెహికల్లో సో దే గో ఇన్ ద ఈవినింగ్స్ టు ద స్లమ్ ఏరియాస్ అక్కడ కూడా మహిళల హక్కులేంటి మహిళల భద్రతకి ఎలాంటివి పాటించాలి అనేవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటారు అలాగే స్కూల్స్కి వెళ్తారు ఇటీవల కాలంలో పోక్సో కేసులు మీరు చూస్తే స్కూల్ గోయింగ్ పిల్లల మీద ఎక్కువ ఈ సెక్షువల్ అసాల్ట్ లాంటివి జరుగుతున్నాయి చాలా సమాజంలో ఒక వికృతమైన చేస్త ఇది వీరి మీద చాలా సీరియస్గా ఉంటాము వీళ్ళని కూడా ఎవరైనా ముందుగానే ఐడెంటిఫై చేసి అలాంటి పనులు చేస్తున్న వాళ్ళని ఈ దళం ఏదైతే మహిళా రక్ష గుర్తిస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు ముందే తీసుకుంటాం సో ఇలాంటివన్నీ కూడా రానున్న రోజుల్లో ఒక విజిబుల్గా ఎక్కడెక్కడైతే మహిళలకి రక్షణ కావాలో అక్కడికి వెళ్ళి ఈ ప్రజెన్స్ ఉంటుంది ఈ టీమ్ తాలూకా ప్రజెన్స్ సో దానికి గాను హెల్ప్ లైన్ నెంబర్ ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాం నైన్ ఫోర్ నైన్ త్రీ టూ జీరో సిక్స్ డబల్ జీరో సిక్స్ అలాగే వన్ వన్ టూ రెగ్యులర్ నెంబర్ ఉంది సో ఈ నెంబర్స్కి ఎవరైనా స్త్రీలు కానీ పిల్లలు కానీ ఎవరైనా చెప్పినా నెక్స్ట్ లెవెల్లో కంప్లైంట్ బాక్స్ కూడా పెడతాము సో దీనికి ఐ రిక్వెస్ట్ ఆల్ ద ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా టు గివ్ మోర్ పబ్లిసిటీ దెన్ ఇట్ విల్ రీచ్ ద మోర్ ఉమెన్ So, I thank you, all of you, for coming and uh, uh, covering this program. Thank you. Thank you.